శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. ఘనరణరంగ విక్రమ దశరథ పుత్ర, వినుతా మనస్తోమ వీర రాఘవ. ఘనరణరంగ విక్రమ దశరథ పుత్ర, వినుతా మనస్తోమ వీర రాఘవ. మునులును ఋషులును ముదమునొందిరి నీవు జననమందినందుకు జానకీ రమణ. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. సులభ లక్ష్మణాగ్రజ సూర్యవంశ తిలక, జలధి బంధన విభీషణ వరద. సులభ లక్ష్మణాగ్రజ సూర్యవంశ తిలక, జలధి బంధన విభీషణ వరద. తలకీయసురులు పాతాళము చొచ్చిరి నీవు విలువిద్య నేర్చితేనే విజయ రామ. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. రావణాంతక సర్వరక్షక నిర్మల భక్త, పావన దివ్య సాకేత పట్టణవాస. రావణాంతక సర్వరక్షక నిర్మల భక్త, పావన దివ్య సాకేత పట్టణవాస. వేవేలుగను తించిరి వెస హనుమంతాదులు, సేవించిరి నిన్ను చూసి శ్రీ వెంకటేశ శ్రీ వెంకటేశ. శరణు శరణు నీకు జగదేక వందిత, కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన. కరుణతో మమ్ము నేలు కౌసల్య నందన.